హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. పిల్లలందరూ ఇంట్లోనే ఉంటున్నారు, హాలిడేస్ వచ్చేసాయి కాబట్టి ఏదో ఒకటి తినడానికి ఇవ్వాల్సిందే వాళ్ళకి. అలా అని చెప్పేసి డైలీ మనం ఏదో ఒక స్నాక్ చేస్తూనే ఉన్నాము. కానీ హెల్దీ వర్షన్లో చేయాలి అంటే అప్పుడప్పుడు ఇలాంటివి కూడా వాళ్ళకి తినిపెడుతూ ఉండాలి. ఎందుకంటే వీటి గురించి చాలా తక్కువనే తెలుసు అందరికీ. సో ఇవైతే పల్లీలు అందరికీ తెలిసిందే, పల్లీలు ఉడకబెట్టుకొని తింటూ ఉంటారు బాయిల్ చేసుకొని. అంటే పొట్టు తీయని పల్లీలు కదా, సో ఉడకబెట్టుకొని తినేయొచ్చు అని తెలుసు. బట్ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలకి తెలుస్తుంది. ఇలాంటి హెల్దీ ఫుడ్స్ కూడా పెడుతుంటే వాళ్ళకు కూడా పాత నా పాతకాలం నాటి ఇలా హెల్దీ ఫుడ్స్ తినేవాళ్ళు అనేసి వాళ్ళకు కూడా అర్థమవుతుంది. సో పాతకాలం అంటే మరి ఇలాంటివే తినేవాళ్ళు కదా, అంటే భూమిలో భూమిలో నుంచి డైరెక్ట్గా వచ్చిన వాటిని ఇలా చేసుకొని వాళ్ళు తినేవాళ్ళు. సో ఆ హెల్దీ ఫుడ్స్ మళ్ళీ ఒకసారి మన పిల్లలకి కూడా చూపిస్తాము, వాళ్ళకు కూడా తెలియజేద్దాము అన్న ఉద్దేశంలో ఈ షే ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. సో పల్లీలు అయితే ఇలా ఎండినవి కూడా ఈ మధ్య బాగానే మార్కెట్లో దొరుకుతూ ఉన్నాయి. ఏం చక్కగా వీటిని కూడా తీసుకొచ్చి, అంటే పచ్చి పల్లీలు అయితే మనం బాయిల్ చేసుకుంటాము, ఇలా ఎండిన పల్లీలు కూడా ఉంటాయి. ఒకవేళ దొరకని దొరకలేదనుకోండి, పచ్చి తీసుకొచ్చి ఎండలో పెట్టేసి ఎండిపోతాయి ఏం చక్కగా. సో ఇలా ఎండిన పల్లీలు తీసుకొచ్చి ఒక ఐరన్ కడాయి పెద్దది ఉంటుంది కదండి, ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఉంటుంది. సో అలా ఐరన్ కడాయి తీసుకొని దాన్ని వేడి చేసేసిన తర్వాత ఈ ఎండిన పల్లీలన్నీ కూడా ఇలా వేయించేసుకోవాలి. సో వేయించిన అవి అంటే మరీ ఇలా మాడిపోతున్నాయి కదా అనిపిస్తుంది కదా, సో అవేం మాడట్లేదు. అలా మాడితేనే ఆ పొట్టంతా మాడితేనే మనకు లోపట పల్లి విత్తనం ఉంటుంది కదా, మంచిగా ఫ్రై అవుతుంది అనమాట, మంచిగా వేగుతుంది అనమాట. తింటే కూడా క్రంచీనెస్ వస్తుంది, కమ్మగా రుచికరంగా ఉంటాయి. సో ఇలా వేయించి పెట్టి అప్పుడప్పుడు ఇలాంటి స్నాక్స్ కూడా ఇవ్వండి ఒకసారి పిల్లలకి. సో హెల్దీ అని ఎందుకు చెప్తున్నానంటే ఇలా హెల్దీ ఫుడ్ తింటేనే వాళ్ళకి మంచి ఐరన్ లభిస్తుంది. ఐరన్ అంటే మనం బెల్లం ఇవ్వాలన్నమాట. ఈ పల్లీలు తిన్న ఎంబడే మనము కాస్త బెల్లం ఇస్తే ఐరన్ లభిస్తుంది. ఇంకా పల్లీలు వేరుశనగ గుళ్ళ గురించి సపరేట్గా తెల చెప్పాల్సిన పని లేదు, ఎంత హెల్దీ ఫుడ్ అనేసి ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో ఐరన్ పుష్కలంగా లభిస్తున్న బెల్లము. సో ఒక్క కప్పు మనం ఇలా పల్లీలు వేయించినవి ఇచ్చామనుకోండి, దాంతోపాటు ఇలా చిన్న ఒక ముక్క బెల్లం కూడా ఇవ్వాలన్నమాట. చాలా మంచిది హెల్త్కి ఇలా తింటే. సో అన్నం తిన్న తర్వాత ఇలా ఇచ్చే చూడండి స్నాక్ మంచిగా పిల్లలు కూడా ఎంజాయ్గా తింటూ ఉంటారు. వాళ్ళకు కూడా ఒక టైంపాస్ లాగా అయిపోతుంది. ఎందుకంటే ఇవి వలుచుకొని తినాలి కాబట్టి ఒక చిన్న పనిలాగా కూడా ఉంటుంది వాళ్ళకి, టైంపాస్గా కూడా. ఎక్కడ ఎప్పుడు చదువు ఎంత చదువు చదివినా కూడా కాస్త అప్పుడప్పుడు పో ఇలా టైంపాస్ కోసం ఇచ్చామనుకోండి, ఇలా వలుచుకొని తినాలి నాన్న అని చెప్పేసి. సో వాళ్ళు కూడా ఇలా ఒకసారి చూపిస్తా చూపించినట్టయితే వాళ్ళు కూడా ఇలా చేసుకొని ఈజీగా తినేస్తూ ఉంటారు. సో ఇలా ఒక కప్పు ఇచ్చినప్పుడు పక్కాగా ఒక చిన్న ముక్క బెల్లం అయితే తినాలంట పల్లీలు తిన్నప్పుడు వెంటనే, అది పెద్దలు చెప్పారనమాట అలాగా.
సో దాని వెనుక కారణము ఏంటంటే పల్లీలు కొంచెం ఎక్కువ తిన్నప్పుడు మనకి వెగటుగా ఉంటుంది. అలా వెగటుగా ఉన్నప్పుడు కాస్త వామిటింగ్ సెన్సేషన్ కానీ అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అలా జరగకుండా ఇలా చిన్న బెల్లం ముక్క తిన్నామనుకోండి దానికి సరిపోతుంది అనమాట. అలాంటి వామిటింగ్ సెన్సేషన్ కానీ ఏమి ఉండదు అనమాట అలా తింటే. సో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అందుకే చిన్నగా నేను ఇలా నా మెసేజ్ అలాగే అనుకోండి వీడియో షేర్ చేస్తున్నాను. సో ఇలా వలుచుకొని తినమంటే ఈజీగా ఒక్కొక్కటో రెండు రెండో వాళ్ళు వలుచుకొని కూడా తినేస్తారు. సో ఇలా తింటూ ఉంటే కొంచెం బెల్లం ముక్క కూడా తింటూ ఉంటే బాగుంటుంది ఫ్లేవర్ వచ్చేసి. సో మంచి స్నాక్ అనేసి హెల్దీ స్నాక్ అనమాట. మట్టిలో నుంచి వచ్చిన హెల్దీ స్నాక్, భూమిలో నుంచి డైరెక్ట్గా మనకు న్యాచురల్గా వచ్చిన హెల్దీ స్నాక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బై ఫ్రెండ్స్.